Hi friends, welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజైతే నేను మెంతిపప్పు అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసమైతే మెంతాకును తీసుకున్నాను, అలాగే పచ్చిమిరపకాయలు, అలాగే టమోటాలు కూడా తీసుకున్నానండి. ఫస్ట్ అయితే నేను కందిబేలను 1 అవర్ పాటు నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న తర్వాత ఈ విధంగా కుక్కర్లోకి తీసుకున్నాను. దీనిలోనికి మెంతాకును అనేది యాడ్ చేస్తున్నానండి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేస్తున్నాను. మనమైతే కారం పొడిని వేస్తే కనుక టేస్ట్ అనేది బాగుండదండి. అందుకే నేను పచ్చిమిరపకాయలను యాడ్ చేస్తున్నాను. దీంట్లోకైతే 2 టమోటాలను కూడా యాడ్ చేస్తున్నాను. చాలా రోజులయ్యిందండి వీడియో అనేది అప్లోడ్ చేయక. షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను కానీ లాంగ్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయలేకపోతున్నాను. నెక్స్ట్ అనేది కొద్దిగా పసుపును కూడా యాడ్ చేశాను. అలాగే చింతపండును కూడా యాడ్ చేయాలండి. చింతపండు కూడా నేను ఇంత యాడ్ చేస్తున్నానండి. చింతపండు కూడా. మన వీడియోని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ప్లీజ్ ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేయాలండి. ఇంకా కొద్దిగా వాటర్ని యాడ్ చేయాలి. ఇంకా అయితే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేయాలి. నేనైతే కుక్కర్లో అనేది పైన విజిల్ వచ్చినప్పుడు మొత్తం అనేది పొంగిపోతుంది కదండి. ఆ విధంగా పొంగిపోకుండా నేనైతే కొద్దిగా ఆయిల్ని యాడ్ చేస్తానండి. ఈ విధంగా ఆయిల్ అనేది మనం యాడ్ చేస్తే పప్పు అనేది పైన పొంగిపోదండి. అలాగే గ్యాస్ స్టవ్ కూడా ఎప్పుడూ నీట్గానే ఉంటుందండి. ఈ టిప్పు ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుందాము. ఇప్పుడైతే నేను స్టవ్ మీద పెట్టేస్తున్నానండి.
నేనైతే ఒక 6-7 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకుంటానండి. ఎందుకంటే పప్పు అనేది మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఎనిపితే బాగుంటుంది కాబట్టి ఒక 7 విజిల్స్ వరకు అయితే నేను పెట్టుకుంటాను స్టవ్ మీదనే. తక్కువ విజిల్స్ అయితే నేను ఎప్పుడూ పెట్టలేదండి. ఓకేనండి, విజిల్స్ వచ్చిన తర్వాత కలుద్దామండి. అయితే 7 విజిల్స్ వచ్చేసాయండి. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, మెత్తగా ఉడికిపోయి ఉంటాయి. చూడండి, బ్యాళ్ళు అనేవి మెత్తగా ఉడికిపోయాయి చూడండి. మనమైతే ఇప్పుడు దీనిలోనికి ఉప్పు వేసేసి రామేసుకోవాలండి. వాటర్ అనేది పక్కనకి తీసేసి ఒక గిన్నెలోకి ఉప్పు వేసి రామేసుకున్నాము. ఇప్పుడైతే మనం రామేసుకుందామండి. చూడండి, పప్పును అనేది ఎనిపేసుకున్నాను. అదేనండి, రామేసుకొని పక్కనైతే గిన్నెలో అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే పోపు అనేది వేస్తున్నాను, తర్వాత వేస్తున్నాను. నేనైతే కుక్కర్లోనే వేస్తానండి.
తిరువాతలోకి నేను 2 తెల్లవాయలు, ఒట్టిమిరపకాయ, జీలకర్ర ఆవాలు తీసుకుంటున్నాను. ఇంట్లో కరివేపాకు లేదు కాబట్టి కరివేపాకు వేయడం లేదు. నెక్స్ట్ అయితే ఇక్కడ నేను ఆనియన్ అస్సలు వాడనండి. నేను తిరువాతలోకి ఆనియన్ అనేది అస్సలు యూస్ చేయను. ఇప్పుడైతే మనము కుక్కర్ గిన్నెలోకి నేనైతే కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత మనం దానిలోనికి ఈ పోపు దినుసులు అన్నిటిని వేసేసేయాలండి. నాకైతే ఆనియన్ వేయడము అస్సలు అలవాటు లేదండి. ఇప్పుడైతే నేను పోపు దినుసులు అనేవి యాడ్ చేసేస్తున్నాను. ఈ పోపు దినుసులు మొత్తము బాగా వేడైన తర్వాత ఇక అయితే నేను దీనిలోనికి పప్పు అనేది యాడ్ చేసేస్తానండి. ఇక్కడ నేను తిరువాతలోకి పప్పును యాడ్ చేసిన తర్వాత కొద్దిగా వాటర్ అనేది ఎక్కువగా ఉంటే గనక పప్పులో నేను అలాగే స్టవ్ మీద పెట్టేస్తానండి. మనం ఆ విధంగా పెట్టడం వల్ల ఏమైనా వాటర్ అనేది ఎక్కువగా ఉంటే పప్పులో అనేది ఆ వాటర్ కొద్దిగా ఇంకిపోతుందండి. అప్పుడు గట్టిగా అయితే అవుతుంది పప్పు అనేది. ఈ టిప్ కూడా ఎవరైనా తెలియకపోతే కంపల్సరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే పప్పు అనేది మేము గట్టిగానే చేసుకుంటామండి. పతలాగా అయితే నేను ఎప్పుడైతే చేయను. అందులో ఈ ఆకుకూర పప్పులు చేసినప్పుడు మనమైతే పప్పును అనేది గట్టిగానే చేసుకోవాలండి. పతలా పతలాగా చేసుకుంటే బాగుండదు. నేనైతే ఉత్తబేళ్ళ పప్పును ఎప్పుడూ ప్రిపేర్ చేయనండి. ఏదో ఒక ఆకుకూరను కంపల్సరిగా యాడ్ చేస్తానండి. అందులో మనకు మెంతాకు అనేది చాలా చాలా మంచిది. ఈ మెంతాకు వల్ల మనకైతే కంటి చూపుకు మేలు, అలాగే షుగర్ ఉన్న వాళ్ళకు మేలు, దేనికైనా కూడా మనకైతే ఆకుకూరలను యూస్ చేస్తే మనకు ఆరోగ్యానికి ఎంతో ఎంతో మేలు అండి.
కర్ణాటక సైడ్ అయితే పచ్చి మెంతాకునే వాళ్ళు అలాగే తినేస్తారండి. కాబట్టి మెంతాకు వల్ల చాలా చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి.
ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మీకైతే నా వీడియో అనేది నచ్చినట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. For more videos please subscribe to my channel.